అందరికీ నమస్కారం అండి. నిన్న విశాఖపట్నంలో అతి దారుణమైన సంఘటన జరిగింది. అది మనం అన్ని మీడియాలో, పేపర్లో కూడా చూసాం. సభ్య సమాజం తలదించుకున్నట్టుగా, ముఖ్యంగా ఏంటంటే ఒక లా చదువుతున్న అమ్మాయిని మిగతా సహచర న్యాయవాద లా విద్యార్థులే గ్యాంగ్ రేప్ చేయడం అన్నది చాలా అది దురదృష్టకరమైన సంఘటన. ఈ సంఘటనని మేము ఖండించడానికి విజయనగరం జూనియర్ న్యాయవాదులు కొంతమంది ముందుకొచ్చారు. వాళ్ళందరినీ నేను అభినందిస్తూ వాళ్ళని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్తే అండి, నా పేరు ఎస్ఎస్ హరిమోహన్, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను విజయనగరంలో. ఈ యొక్క ఈ యొక్క విషయం విని చాలా బాధాకరంగా అనిపించింది. ఎందుచేతనంటే ఒక లా స్టూడెంట్ అయ్యి ఉండి మాతోటి నెక్స్ట్ అప్కమింగ్ మాతోటి ప్రాక్టీస్ చేయవలసిన అమ్మాయి ఇలాగ ఇలాంటి సిచ్యువేషన్లో ఇది ఇలాగ ఇబ్బంది పడుతుందని మాకు తెలిసి చాలా బాధాకరంగా అనిపించింది. దీంట్లో అవతల పక్క వాళ్ళు కూడా లా స్టూడెంట్లు అవడం చాలా దురదృష్టకరంగా భావిస్తున్నాము. దీన్ని సభ్య సమాజానికి ఏమని సమాధానం ఏమని సమాధానం చెప్పాలో తెలియక, అర్థం కాక తోటి లా స్టూడెంట్లే లా విద్యార్థిని అలా చేయడం ఇది చాలా దురదృష్టకరం అండి. ఇలాంటి విషయాలు మరెప్పుడు జరగకూడదని ఆశిస్తూ వాళ్ళకి తీవ్రంగా కఠిన శిక్ష విధించాలని కోర్టు వారిని మరియు పోలీసు వారిని రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటున్నామండి.
నా పేరు పి రుక్మిణి అండి. My name is P Rukmini. I'm an advocate and ex consumer member. ఈ రోజుల్లో ఆడవాళ్ళ మీద ఉన్న అకృత్యాలు చూస్తూ ఉంటే బాధపడాలో ఇంకా ఇంకా దుఃఖపడాలో కూడా తెలియట్లేదండి. ఎందుకంటే పోనీ చదువుకోని వాళ్ళు ఎవరో అనుకుంటా అనుకోవచ్చు, పద్ధతిగా లా కాలేజీలో చదువుతున్న అమ్మాయి మీద కూడా ఇట్లాంటి అఘాయిత్యం చేసి తప్పించుకుని ఒక లా స్టూడెంట్నే బెదిరించి మరీ ఇన్నాళ్ళు చేశారంటే వాటికి ఈ మీడియా అంటే I mean technology ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది ఏంటి అన్నది ఆలోచించాలండి. ఒక మూడే డ్రెస్ ప్రాబ్లం అంటున్నారు. డ్రెస్ ప్రాబ్లం అయితే మూడేళ్ళ అమ్మాయి ఏం చేసిందండి? మూడేళ్ళ అమ్మాయిని కూడా వదలటం లేదు కదా. డ్రెస్ కాదండి, ముఖ్యంగా చెప్పాలంటే ఈ అగాత్యాలకు కారణం యూట్యూబ్లోనూ అట్లోనూ వస్తున్న వీడియోలండి. స్వేచ్ఛగా వాటికి అరికట్టకుండా వీడియోలు ఇస్తున్నారు. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఆ వీడియోలు చూస్తున్నారు, విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. ఎవరు పడితే వాళ్ళు ఎంత ఒకడు చేశాడని ఇంకొకళ్ళు వీళ్ళు వీడియోలు పెట్టడం ఈ అన్నిటితోనూ మరీ మరీ దారుణంగా తయారవుతుంది. ఇప్పుడు ముఖ్యంగా మన అందరం కలిసి ఖండించాల్సిందంటే ఆడదాయి అంటే పూర్వం ఒక తల్లిని చెల్లిని చూసుకోమనేవారు. ఇప్పుడు తల్లి చెల్లి కాదు, ఏ వయసులో ఉన్న ఆడదానిగా మాత్రమే చూస్తున్నారు. ఇటువంటి పద్ధతి మారాలంటే కుటుంబ వ్యవస్థ మారాలండి. మన పిల్లడు ఎక్కడికి వెళ్తున్నాడు, ఎక్కడికి వస్తున్నాడు, వాడు చూస్తున్నవేంటి, వాడి ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు అని తల్లిదండ్రుల తాలూకా అజమాయిషి ఉండాలి.
అలాగే ఆడపిల్ల ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది, తను బాధపడుతుందా, మనతో చెప్పుకోలేకపోతుందా అన్న విషయాలను కూడా పేరెంట్స్ చూడాలండి. ఎంతసేపు టీవీ సీరియల్లోనో బా ప్రవచనాల్లోనో దేవుడి దగ్గరకో వెళ్తే కాదు, కుటుంబం గురించే చేస్తున్నాం కాబట్టి కుటుంబ వ్యవస్థను మార్చుకోవాలండి. పూర్వం చేస్తున్నప్పుడు ఇంట్లో కేర్ ఉండేది, తల్లి తండ్రి చూసుకునేవారు. ఆ అమ్మాయి వచ్చింది, వెళ్ళిపోయింది, మొబైల్ పట్టుకుంది, కూర్చుంది, లేదా చదువుకుంటుంది, వెళ్ళిపోయింది. అంతేగాని ఎటువంటి తాలూకా వాళ్ళ మీద శ్రద్ధ చూపించట్లేదు. దయచేసి ఈ సందర్భంగా నేను తల్లిదండ్రులను కోరుకునేది ఒక్కటేనండి, ఎవరు ఎన్ని చూసినా తల్లి తండ్రికి మాత్రమే పిల్లల గురించి తెలుస్తుంది. ఆ పిల్లల్ని, ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని ఆ అమ్మాయిని అజమాయిషించకుండా విషయాలు కనుక్కోండి. మగపిల్లవాడు వాడు ఎటు వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, అతను మన పిల్లవాడైనా అటువైపు పోయేది మనలాంటి ఒక కూతురు, వాళ్ళని ఎలా ఉన్నారు చూడండి. భార్య, చెల్లి, అక్క, తల్లి ఎవరైనా సరే ఈ ఒక్క విషయాన్ని చూసినట్లయితేనే ఈ అకృత్యాల్ని ఆపగలమండి. లేకపోతే ఎక్కడ ఎన్ని రకాలుగా అజమాయిషించినా చేయలేము. ఇంకొకటి ఏంటంటే మద్యం అండి. మద్యం విపరీతంగా ఏర్లై పారాడుతుంది. దాంతో విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు. తల్లి బిడ్డ, తండ్రి బిడ్డ ఏమీ లేదు. ఈ గంజాయి ఎన్డిపిఎస్ కేసులు మేము వచ్చేటప్పుడు ఎన్ని తక్కువ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి. చిన్న పిల్లలు కూడా మనం చూస్తున్న పద్దెనిమిది ఏళ్ళ లోపల పిల్లలు కూడా గంజాయిని విపరీతంగా ఇస్తున్నారు. ఎందుకంటే ఆదాయ మార్గం అని. వాటిని ఎక్కడికక్కడ గట్టిగా పోలీసు ఉన్నారంటే గట్టిగా అజమాయిష్ చేస్తే ఈ క్రైమ్సే రావండి. ఇవే మెయిన్ అండి. వీటి వల్ల ఆ అకృత్యాలు జరుగుతున్నాయి. అవి ఆపుదామంటే అవ్వడం అవ్వదు. ఇది ఆపుతేనే అది ఆపడం అవుతుంది. కుటుంబ వ్యవస్థ, గంజాయి, పోలీస్ అజమాయిషి, మద్యం, ఈ మూడు ఆపండి, ఆటోమేటిక్గా అన్ని నేరాలు, చాలా మటుకు నేరాలు తగ్గిపోతాయని నా భావన అండి. Thank you.
నమస్కారం అండి. నా పేరు పి రోహిణి. నేను గత సెవెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈ విధంగా వైజాగ్లో ఈ విధంగా జరిగిందని నేను నిన్న విన్నాను. ఈ విధంగా జరగడం అనేది చాలా నా మనసు చాలా ఇబ్బందిగా అనిపించింది. సమాజానికి ఎంతో ఉపయోగపడవలసిన లా స్టూడెంట్స్, అది అమ్మాయి అవనివ్వండి, అబ్బాయి అవనివ్వండి, టోటల్ గ్యాంగ్ రేప్ అనేది ఓన్లీ లా స్టూడెంట్స్. వీళ్ళు వీళ్ళు ఈ విధంగా సమాజానికి ముందు దారిలో తీసుకువెళ్ళవలసిన వాళ్ళు వీళ్ళు. పోలీసులైనా జడ్జి గారైనా మధ్యలో నడిపించేది అడ్వకేట్స్. మనం న్యాయం చూసి ఎవరికి న్యాయం జరుగుతుందని మనం చేయవలసింది. అలాంటిది ఈ ఇలాంటి సొసైటీకి ఉపయోగపడిన విద్యార్థులే ఈ విధంగా చేయడం అనేది చాలా మనసుని కలిసివేసిందండి. ఖండిస్తూ.